హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట గంటసమ్మలు క్లిక్ చేసి వాళ్ళనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్ లైక్ అయితే ఇవ్వట్లేదు మీరు లైక్ ఇచ్చారంటే ఎంతో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు అలాగే ఫ్రెండ్స్ ఇంక ఈరోజు వచ్చిందను తారీఖు ఈ రోజు వచ్చిందను బుధవారము అలాగే పదిహేడో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుక్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి సెకండ్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు అయితే కలకడ మార్కెట్ టాప్ ధర పోతున్నాయి కదా ఫ్రెండ్స్ ఈరోజు కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్